Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ ట్రాక్టర్ యోజన రెండు వేల ఇరవై ఐదు రైతు కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వినూత్న పథకం. వ్యవసాయం మన దేశ ఆర్థిక వ్యవస్థకు మూలం. రైతులు సమర్థవంతంగా పనిచేయాలంటే ఆధునిక పద్ధతులు, యంత్రాలు తప్పనిసరి. ఇదే నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ ట్రాక్టర్ యోజనను ప్రారంభించింది. ఈ పథకం ద్వారా రైతులు తక్కువ ధరకే ట్రాక్టర్ కొనుగోలు చేయగలుగుతారు. ఎందుకంటే ప్రభుత్వం ఈ పథకం కింద ట్రాక్టర్ కొనుగోలు ధరపై ఇరవై నుంచి యాభై శాతం వరకు సబ్సిడీ ఇస్తోంది. ఇది రైతుకు ఎంతో ఉపశమనం చేస్తోంది. గతంలో వ్యవసాయ పనుల కోసం రైతులు ఎద్దులతో లేదా అద్దెకు ట్రాక్టర్ తీసుకుని వ్యవసాయం చేసేవారు. అది ఖరీదు ఎక్కువగా ఉండడమే కాక ఎక్కువగా ఉండటమే కాక సమయ సాపేక్షంగా కూడా అంత సులభం కాదు. అయితే ఈ పథకం ద్వారా రైతు తనకు సొంతంగా ట్రాక్టర్ కొనుగోలు చేసి ఎటువంటి అదనపు ఖర్చులు లేకుండా వ్యవసాయం చేయగలడు. ఈ పథకం ద్వారా రైతు వ్యవసాయాన్ని వేగంగా, సమర్థవంతంగా నిర్వహించగలడు. వ్యవసాయ భూమిని దున్నడం, విత్తనాలు విత్తడం, పంటను కోయడం వంటి పనులన్నీ ట్రాక్టర్ ద్వారా చాలా త్వరగా పూర్తవుతాయి. ఇది సమయాన్ని ఆదా చేయడమే కాకుండా ఖర్చులను తగ్గిస్తుంది. ఈ పథకం పొందాలంటే రైతు భారతదేశ పౌరుడై ఉండాలి. అతని వయసు పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల మధ్య ఉండాలి. అతని పేరు మీద భూమి ఉన్నట్లయితే ఇంకా మంచిది. అలాగే ఆధార్ కార్డ్, భూ పట్టాదారు పత్రాలు, బ్యాంకు ఖాతా, మొబైల్ నంబర్ వంటి పత్రాలు అవసరమవుతాయి. ఈ పథకానికి ఆన్లైన్లో లేదా గ్రామ పంచాయతీ వ్యవసాయ శాఖ కార్యాలయం ద్వారా దరఖాస్తు చేయొచ్చు. ఈ సంవత్సరంలో ఈ పథకం మరింత విస్తృత స్థాయిలో అమలవుతోంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రైతులందరికీ ఈ సౌకర్యాన్ని అందించేందుకు నడుం బిగించింది. కొన్ని రాష్ట్రాలు ఈ పథకంలో అదనంగా ఇంకొంత శాతం సబ్సిడీని కూడా అందిస్తూ ఉన్నాయి. ఈ పథకం కింద చిన్న రైతులు, అనేక ఎకరాల భూమి లేని రైతులకు అవకాశం కల్పిస్తున్నారు. సొంతంగా ట్రాక్టర్ కొనలేని రైతులు సమూహంగా దరఖాస్తు చేసి ట్రాక్టర్ను పంచుకుంటూ వినియోగించవచ్చు. ఇది గ్రామీణ స్థాయిలో సహకార వ్యవస్థను మెరుగుపరుస్తుంది. రైతులు ఒకరికొకరు సహాయపడుతూ వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళ్లగలుగుతారు. ఇంతటి ప్రయోజనాలు కలిగించే ప్రధానమంత్రి కిసాన్ ట్రాక్టర్ యోజన రెండు వేల ఇరవై ఐదు పథకం ద్వారా మన దేశంలోని లక్షలాది మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడంలో ఇది ఒక గొప్ప అడుగు. రైతు ముసురుకున్న భవిష్యత్తును స్పష్టంగా వెలుగులోకి తీసుకొచ్చే ఈ పథకాన్ని ప్రతి రైతు తెలుసుకోవాలి, వినియోగించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.